శ్రీకాకుళం జిల్లా టెక్కలి నియోజకవర్గం టెక్కలి పరిధిలో టెక్కలి మండల విశ్వబ్రాహ్మణ కుటుంబ సభ్యులు అందరూ కలిసి కార్పెంటర్ డేగా ఈరోజు 27 మార్చి గుర్తించబడినది కనుక టెక్కలి, నందిగాం, పలాస, సంతబొమ్మాలి మండలాల నుంచి సంఘ సభ్యులు హాజరయ్యారు. కార్పెంటర్ డే పురస్కరించుకుని విశ్వబ్రాహ్మణ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో శ్రీకాకుళం జిల్లా ప్రధాన కార్యదర్శి దేవరకొండ షణ్ముఖరావు ఆచారి గారు, స్థానిక సంఘ అభ్యర్థులు సింహాద్రి కుమార్ గారు, టెక్కలి విశ్వబ్రాహ్మణ కన్వీనర్గా రాయల నాగరాజు గారు, రాష్ట్ర కార్పెంటర్ సంయుక్త కార్యదర్శి పొట్నూరు వెంకటరమణ, రాష్ట్ర సంఘ కార్యవర్గ సభ్యులుగా గనుగుల మధుగారు, పొట్లూరు సురేష్ గారు, వంపుల బిల్లు వీరస్వామి గారు, సింహాద్రి రామకృష్ణ గారు, దుప్పలపూడి కృష్ణారావు గారు మరియు కార్యవర్గ సభ్యులు ఈ సభలో పాల్గొన్నారు. విశ్వబ్రాహ్మణులు మనం చేసే వృత్తిలో ఏమైనా ప్రమాదవశాత్తు జరిగితే మనకు ఆసరా లేకుండా ఉన్నది కనుక మనందరం కలిసికట్టుగా ఉండి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి మనకు సహకారం చేయమని అడుగుదామని ప్రతి ఒక్క కార్యదర్శి పేర్కొన్నారు. విశ్వబ్రాహ్మణులు అందరూ కలిసి ఆ మాటలను ఆమోదించారు.
కాలు కట్ అయిపోయి చనిపోయాడండి. అది ఎక్కడ విచిత్రం లేదు. ఆ ఓనర్కి ₹1,00,000 పడ్డదండి. 1,50,000 ఖర్చు అయింది ఓనర్కి. ఇలాంటివి చాలా మందికి ఇలాగే దెబ్బలు. మొన్న ఒకటి ఏంటి అయిపోయింది. ఇంకొక కొమ్మ బిల్లు అంటారు, వాళ్ళు కొద్ది స్వామితో ఉంది కాబట్టి, కొద్ది చదువుకున్న కుర్రాడు కాబట్టి వాడు 2,50,000 ఏని అమిర్చినారు. ఉన్న ఇద్దరికి మరి అమర్చలేదు, లేవు డబ్బులు లేవు. వాళ్ళు ఏం తీసిమన్నారు, తీసి ఇప్పుడు ఇద్దరు ఉన్నారు. ఒకటి కడుపులు పేగులు మొత్తం కట్ అయిపోయి. ఎంతమంది ఇప్పుడు ఎంతమందికైనా ఇవ్వగలము మనం? అందరం కలిసికట్టుగా ఉంటే ఓ జోన్గా ఏర్పడితే, ఇప్పుడు పాతపట్నం వాళ్ళు ఎలాగైతే మెండింగ్ చేస్తుందో అలా చేస్తే సాధించలేదు ఏది లేదు. దాని గురించి మనందరం ప్రయత్నించండి, ఒకటి కాపాడే ప్రయత్నం మనం చేద్దాం.
అందరికీ తెలిసిందే, 2014-19లో ఈ రాష్ట్రంలో
ఎవరో ఇస్తారు ఇవన్నీ కాకుండా వాడికి తగిన న్యాయం చేయాలని కోరుకుంటాను.
పార్కులు కావచ్చు, సెంట్రల్ డివైడర్ కావచ్చు, కార్పెంటర్ కావచ్చు, లేదా స్కూల్స్లో కొన్ని
రెండోది నెక్స్ట్ ఏంటంటే, ఇప్పుడు మేము కొన్ని విచిత్రాలు పాతపట్నం నుంచి నేర్చుకున్నాం. పాతపట్నంలో బాగా జరుగుతుందండి సంఘం అంటే. పాతపట్నంలోనే పుట్టింది సంఘం.
మాటలతో కాకుండా చేతులతో చేసాం ఆ రోజు.
ఏంటి, ఒకరు పని చేస్తే వెంటనే ఒకటి పని మీద ఒకటికి వెళ్తే ఫైన్ వేస్తాను.
కానీ గత ప్రభుత్వం వాటన్నిటిని నిర్వీర్యం చేసేసింది.
ఆ ఫైన్ ఎక్కడ ఉంటుంది? సంఘంలోనే ఉంటుంది. ఒక రేటు తగ్గిస్తే ఫైన్ వేస్తాను, అది ఎక్కడ ఉంటుంది?
ఆ రోజు 2014-19లో మేము మినిస్టర్ అయిన తర్వాత నా ఆధ్వర్యంలో ఆ రోజు.
సంఘంలోనే ఉంటుంది. చూడండి ఈరోజు మీరు చూడండి పాత.
నేను కార్పెంటర్ నేనే. అయితే ఫస్ట్గా కన్వీనర్ పదవిని మన షణ్ముఖరావు గారికి అనుకున్నాను. అయితే అతను ఆల్రెడీ జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఉండడం కొన్ని విమర్శలు వచ్చాయి. అంటే మన విశ్వబ్రాహ్మణ సంఘం అనేసరికి పంచి వృత్తులు ఉంటాయి కదా, వాళ్ళు అతను సపరేట్ అయిపోయే భావన వాళ్ళందరూ కలిగి విమర్శను రావడంతో అతనికి బదులుగా నేను కన్వీనర్గా చేస్తున్నాను. అయితే ఈ కార్పెంటరీ సంఘంలో నేను కాకపోతే, అతను కాకపోతే కార్పెంటర్ అనే ఏ కులమోడైనా సరే అందులో అర్హుడే కార్పెంటర్ సంఘానికి. అందువల్ల ఇది రాష్ట్ర సంఘం, ఇది ట్రేడ్ యూనియన్ అన్నమాట.
ఇది చాలా బలమైన యూనియన్. దీంట్లో మన విశ్వబ్రాహ్మణులు కాకుండా వేరే కులస్తులు వెళ్ళినట్టయితే మన పూర్తి బలం తగ్గిపోద్ది. అలాగే రాష్ట్ర కార్యవర్గంలో కూడా తాటికొండ రంగబాబు గారు ప్రస్తుతం మన అధ్యక్షులు. అయితే అంతకుముందు ఈ అధ్యక్ష పదవి సంవత్సరానికి 580 రూపాయలు. అది మనం కట్టుకున్నట్టయితే 10 లక్షలు ఇన్సూరెన్స్ ఉంటుంది. మనకి ఎటువంటి దెబ్బ తగిలినా లేకపోతే పెరాలసిస్ లాంటి స్ట్రోకులు కూడా చాలామంది మనకు వస్తున్నాయి, బ్రెయిన్ స్ట్రోకులని. అయితే
కులాన్ని ఈ సమాజంలో పెద్దగా వెలుగొందించినట్టు చూపించాలి. దానికి కంకణం కట్టుకున్న కొంతమందిలోనే జరుగుతుంది, అంతమందిలో జరగదు. ఆ కంకణం కట్టుకున్న వాళ్ళకి మీ వంతు చేయూత మాత్రం ఇవ్వండి. కానీ పొరపాటున మునగ చెట్టు ఎక్కించి కిందకు మాత్రం దింపకండి అయ్యా. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా
అన్నారు. మన సమస్యలను అధిగమించాలంటే ముందు బలపడాలన్నారు. బలపడాలంటే అందరము ఇక్కడ రావాలంటే రాలేము. ఒక జోన్ వైజ్ అంటే ఒక 10 గ్రామాలు, ఒక 20 గ్రామాలు, లేదా ఈ పట్టణమే ఉంది, ఈ దీనికి అనుబంధ గ్రామాలు ఉంటాయి. ఒక కమిటీ వేసుకోండి, బలమైన కమిటీ. ఆ కమిటీ ఆధ్వర్యంలో ఎవరికి ఏ సమస్య ఉన్నా అధిగమించాలి. ఆ క్రమంలో మనం అన్ని కార్యక్రమాలు చేయగలము. అందరూ రావాలంటే రాలేరు, కొందరే రాగలరు. అది కూడా సంఘం మీద అభిమానము, సేవ చేయాలనే దృక్పథం ఉన్న వ్యక్తులే వస్తారు. అటువంటి వ్యక్తుల్ని.
నాయకత్వం ఉంది, నాయకత్వం ఉంది. ఇక్కడ ఒక నాయకుడు ఉన్నాడు. ఆ నాయకుడు చెప్పింది మిగతా వాళ్ళు ఎంతవరకు పాటిస్తున్నారు? అమావాస్య మీటింగ్ వరకే పాటిస్తున్నారు. గేటు దాటిన తర్వాత ఆడు చెప్పాడు మనం చేస్తాం రా అంటున్నారు. ఇది నగ్న సత్యం అండి. మనం నాయకుడు చెప్పిన మాటకు విలువిస్తే కంపల్సరిగా మన కుల వృత్తిలోకి ఇంకెవడు కూడా ఎంటర్ అవ్వడం. కానీ మనం ఇవ్వట్లేదు. అది ఎక్కడి వరకు? ఇదిగో ఈ ఆలయ ప్రాంగణం వరకు. ఇప్పుడు మేము చెప్పినా, మీరు చెప్పినా, ఎవరు చెప్పినా ఈ భజన అంతా ఇక్కడే. గేటు దాటిన తర్వాత ఈ భజన పోతుందండి. ముందు మనవాడు మన పక్కవాడు పనిలోకి వెళ్ళకపోతే వేరే మనం బాగు చేసుకోండి, ఆటోమేటిక్గా బాగు అవుద్ది. ముందు మనల్ని మనం సంస్కరించుకోండి, ఆటోమేటిక్గా అన్నీ కూడా జరుగుతాయి. మనం సంస్కరించుకోవట్లేదు. ఏమైనా పొరపాటు ఇంకా చాలా చెప్పాలని ఉంది, కానీ పెద్దలందరూ ఉన్నారు కాబట్టి మరీ కొన్ని మాటలు నేను ఎక్కువ చెప్పలేను. ఎందుకంటే ముందు నేను చెప్పాను ఏంటంటే.